నమస్తే, మన ఊరు మన ముచ్చట యూట్యూబ్ విభాగానికి స్వాగతం, సుస్వాగతం. ప్రస్తుతం మనము పాలమూరు జిల్లా రాజాపూర్ మండలం మల్లెపల్లి గ్రామంలో ఉన్నాము. ప్రస్తుతం మరి పెద్ద మనిషితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఏం పేరు పెద్ద మనిషి?
ఆవ సాయిలు.
సాయి, ఆవ సాయిలా? మరి ఆట ఎట్లుంది? మంచిగానే ఉందా ఆట?
మంచిగా ఉంది.
ఎన్నేళ్ళ ఆడబట్టి ఆట? మల్లికార్జున స్వామి ఆటనా? మీరు ఎప్పుడైనా ఆట ఆడిరా? నువ్వు ఆడినావా? వేషం కట్టినా కదా? కట్టలే. వేషం మంచిగా కుదురుతుందిగా నీకు? ఆ? ఏం వేషం? దేవేంద్రుడా? ఏం ఆటలా? ఇదే ఆటనా? నీ పేరు ఏం పేరు పెద్ద మనిషి? ఎట్లుంది ఆట? బాగుందా? పంతుల పేరు ఏం పేరు? మీ ఊరు కాదా? ఇదిగపల్లి పంతుల పేరు? ఏం పేరు? రాములా? చారీసా? ఒడ్లో వాళ్ళు? తెలుగు ఆయన. ఆట బాగుందా మరి?
కథ మంచిగా లేదు, ఆట బాగుంది కానీ.
ఆట బాగుంది, కథ బాగాలేదు. అదే బాగుంది. మంచిగానే ఉందా? మంచిగానే వాడుతుర్లే, సూపర్ వాడుతుర్రు.
మంచిగానే వాడుతున్నాం, రాసుకో.
రాసుకుంటున్నా. అందుకే ఏం పేరు నీ పేరు?
నా పేరు డి రంగయ్య.
ఏమన్నా వేషం కట్టినావా ఇంత ముందుకు? వేషం కట్టినావా?
అన్ని అయిపోయినాయి.
మొన్నలేకమ్మనా? ఈ దేవస్థానం ఎప్పటి నుంచి ఉంది ఇది? అంటే మీ పుట్టుక నుంచి ఉందా? తాత ముత్తాతల నుంచి ఉందా? మధ్య మీరు నిలబెట్టుకురా?
పడు.